మన దగ్గర బోనాలంటే ఫస్ట్ మురుకులు, పూరీలు. సో మురుకులు చేయడానికి సెటప్ అంతా చేస్తున్నాం. ఫైనల్గా మా పెద్దమ్మ కట్టెల పొయ్యి వెలిగించింది. బోనాల సందడి మురుకులు చేయడంతో స్టార్ట్ అయింది.
ఈ బక్క కోడి మా చుట్టే తిరుగుతూ ఉంది. అసలు ఏంటా ఇది, ఏం చేస్తున్నారు వీళ్ళు, తిందామని.
నువ్వు నాటి కోడి. ఒక్కటే సెకండ్లో, ఒకటే ముద్దలో.
బాగుందా పిండి? కారం లేదా?
ఓంటి తింటుందమ్మా చిట్టి తల్లి. కారమైంది, కారమైంది, కారమైంది.
అది తింటావా? కొత్తిమీర తింటావా?
వేడివేడిగా మురుకులైతే రెడీ. పిల్లలైతే ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు.
మురుకులు చేయమంటే ఏం చేస్తున్నావు అమ్మా తల్లి?
మురుకులు కేక్ చేస్తుంది. మురుకులు కేక్ అయిపోయింది.
మురుకులు కేక్ చేస్తున్నావు.
మురుకులు కేక్ ఫస్ట్ ఎవరితో కట్ చేసేయాలి? చెల్లెతో కట్ చేస్తా.
Happy birthday. Happy birthday.
ఏ పండగైనా సరే గడపకి ముగ్గులు మనమే పెట్టాలి. ఇంట్లో కూడా ఇట్లేనా? ప్లీజ్ కమెంట్ చేయండి.
ఓ, ఎంత బాగుందో! ఇది కూడా బాగుంది.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
మా అమ్మమ్మ బోనం రెడీ చేస్తుంది. మా బోనం రెడీ అయిపోయాయి. నేను మా ఫ్రెండ్ హర్షిత రెడీ. బోనం తీసుకొని వెళ్ళడానికి బయలుదేరుతున్నాం.
అమ్మ బోనం ఎత్తుకొని ఈజీగా నడుస్తుంది. గుడి దగ్గరకు వచ్చేసాం. బోనం ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలంట. తమ్ముడు సాకబెట్టమంటే అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు. అమ్మవారికి బోనం సమర్పించాం. అమ్మవారు చాలా గ్రేస్ఫుల్గా ఉన్నారు. బోనం సమర్పించి ఇంటికి బయలుదేరుతున్నాం. ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్నా అది ఎక్కడ కింద పడిపోతుందని టెన్షన్తో భయపడ్డా. అలాగే హర్షిత కూడా బోనం ఎత్తుకుంది. కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉండే. అందరికీ bye. Thank you for watching. Please like and subscribe.